Hi guys, welcome back to my channel Varshu Telugu Vlogs. I hope అందరూ మంచిగా ఉన్నారనుకుంటున్నా. అండ్ ఈ వ్లాగ్ ఏంటనేది మీకు అర్థమైపోయి ఉంటుంది తమ్నెల్లో, డే ఇన్ my life అనమాట. సో నా రొటీన్ ఎట్లా ఉండబోతుంది ఈ రోజు అనేది ఈ వీడియోలో నేను చూపించబోతున్నాను. యాక్చువల్లీ డిఐఎంఎల్స్ అంటే చాలామందికి చాలా ఇష్టపడతారు. రొటీన్స్ అనేది కొంతమంది అయితే కొంచెం ఇష్టపడతారు. అండ్ ఆల్సో అందులో నుంచి కూడా చాలామంది నేర్చుకుంటారు. అందులో ఒక పర్సన్ని నేను. సో నా రొటీన్ ఎట్లా ఉండబోతుంది ఉన్నది అని చూపించబోతున్నాను. సో ఇప్పుడు టైం వచ్చేసి early morning six o'clock అయిందనమాట. ఎందుకు ఇంత మార్నింగే లేచాను అని అంటే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఇంత ఎర్లీ మార్నింగ్ లేచాను. అదంతా కూడా తర్వాత మీరు చూస్తే మీకు అర్థమవుతుంది ఎందుకు ఇంత ఎర్లీ మార్నింగ్ లేచాను అనేది. యాక్చువల్లీ మా ఇంటికి నేను తమ్ముడిని, అమ్మని, అక్కని వీళ్ళందరినీ పిలిచాను. వీళ్ళు వచ్చి ఉన్నారనమాట. సండే వచ్చారు వీళ్ళు. అప్పటి నుంచి వీడియో తీద్దాం అనుకున్నా, బట్ అసలు కుదరలే. ఫైనల్లీ ఈ థర్డ్ డే తీస్తున్నాను, అంటే మండే ట్యూస్డే అనమాట. ట్యూస్డే వీడియో ఇది. సండే వ్లాగ్ షూట్ చేయాలి యాక్చువల్లీ, బట్ ఆ రోజైతే కొంచెం హడావిడిగా ఉండే, సో మచ్ ఆఫ్ స్పెషల్స్ ఉండే, ఆ రోజే తీసుకోవాలి, బట్ కుదరలే. అండ్ నిన్న కూడా కుదరలే. సో ఈ రోజు అవుతుంది, అందుకని ఈ వీడియో పోస్ట్ చేస్తున్నా. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఈ వీడియోకి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇప్పుడు నేనైతే బ్రషింగ్ టైం అనమాట. మార్నింగ్ లేచిన వెంటనే బ్రష్ అయితే చేసేస్తాను. అండ్ తర్వాత ఫ్రెష్ అయిపోయినాక ఇట్లా కాసేపు కూర్చుంటాను అనమాట. వెంటనే పని మొదలు పెట్టనండి. ఎప్పుడైనా లేట్గా లేచాను అనుకోండి, లేట్గా లేచినప్పుడు మాత్రం హడావిడిగా వర్క్ అనేది చేసేస్తూ ఉంటాను. లైక్ ఆఫీస్కి అది వెళ్ళిపోతూ ఉంటారు. సో బ్రేక్ఫాస్ట్ అది రెడీ చేయాలి, ప్రిపేర్ చేయాలని చెప్పి కొంచెం హడావిడిగా అవుతుంది. Hello guys, good morning, welcome back again. So మొన్నటి నుంచి అనుకుంటున్నా వ్లాగ్ షూట్ చేద్దాము అని చెప్పి, బట్ అస్సలు కుదరలే అనమాట. కుదరలే అంటే నేనే మర్చిపోతున్నాను, ఈ మధ్య మతిమరుపు బాగా ఎక్కువైపోయింది నాకు. సో నేనే మర్చిపోయేటప్పటికి ఇంక వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. సో మొన్న అంటే లైక్ శనివారం, ఆదివారం ఆదివారం అమ్మాళ్ళు వచ్చారనమాట. అంటే మా తమ్ముడిని రమ్మని చెప్పాను. సో తమ్ముడితో పాటు ఇంకా అమ్మాయిని కూడా ఇక్కడికి వచ్చామని చెప్పాను అనమాట. So this is the third day. ఈరోజు ఎలాగైనా షూట్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నా. సండే కుదరలే, మన నిన్న కుదరలే. సో ఈరోజు ట్యూస్డే. ఈరోజు మా డే ఇన్ my life ఎట్లా ఉంటుందో చూ చూపించబోతున్నాను. Because వ్లాగ్స్లా పెట్టి డే ఇన్ my life పెట్టి చాలా రోజులు అయిపోయి ఉండే. యాక్చువల్లీ ఈ వ్లాగ్స్ కానీ ఇటువంటివి ఏమి నేను షూట్ చేయట్లేదు.
ఒక కంటెంట్ అంటే like day in my life అనేది నేను షూట్ చేయడం తగ్గించేసా పూర్తిగా. సో అందుకని వ్లాగ్ చాలా రోజులు అయింది కదా షేర్ చేసి అని చెప్పి ఇంక ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. దట్టు మా తమ్ముడు ముంబై నుంచి మొన్నే వచ్చాడనమాట. సో అందుకని ఇక్కడికి పిలిచాము. అమ్మ అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాడు, ఇంకా ఇక్కడికి పిలిచామన్నమాట. పిలిస్తే ఇక్కడికి వచ్చారు మొన్న సండే. అండ్ ఆ రోజు సండేనే మేము కల్కి మూవీకి ఇవన్నీ కూడా చాలా స్పెషల్స్ ఉండే ఆ రోజు. బట్ ఎందుకు వీడియో తీయలేదు తీయలేదు నేను. ఇంక ఈరోజు కొంచెం రాగా ఉండబోతుంది వీడియో కూడా. అంటే లైక్ చాలామంది అనుకుంటారు కదా ఎడిటింగ్లు చేసి కొంచెం మంచిగా ఉండి అదంతానా, బట్ ఈ వీడియో అయితే అట్లా కాదు. రాగా అయితే వీడియో పెట్టాలనుకుంటున్నా. Because అందరి ఇంట్లో ఎలా ఉంటుందో routine same as it is routine ఉంటుంది. కొంచెం డిఫరెంట్గా ఏమి ఉండదు, అందరికీ ఒకటే. సో మా రొటీన్ అనేది అందరికీ ఎట్లా స్టార్ట్ అవుతుందో అట్లానే స్టార్ట్ అవుతుంది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి పప్పు ఏం నానబెట్టలేదు. ఇంతమంది మీద కొంచెం ఈజీగా అయిపోయేది ఇడ్లీ. బట్ నిన్న మా ముచ్చట్లు ఎక్కువైపోతాయి, మా అమ్మలు మా అక్కలు ఉంటే ముచ్చట్లు ఎక్కువైపోతాయి, పని తక్కువ అయిపోద్ది. సో ఆ ముచ్చట్లో ఈ పప్పు నానబెట్టుకోవడం మర్చిపోయామన్నమాట. సో ఇంక ఉప్మా ఏమైనా చేసుకుందామంటే మా ఆయన మా తమ్ముడు తినరంట. సో ఇంక అందుకని ఏమనుకున్నామంటే చపాతీ అని ఫిక్స్ అయ్యాము. చపాతీ కూడా చాలా పెద్ద పని అది, అందుకని కొంచెం బేగానే లెగిసాను. కొంచెం వాళ్ళు లెగిసే టైంకి అయిపోయేలాగా ప్రిపేర్ చేసేద్దామని చెప్పి అనుకుంటున్నా. సో ఇప్పుడైతే చపాతీ పిండి అది మొత్తం కలిపేసి కర్రీకి అంతా ప్రిపేర్ చేసేసుకొని అండ్ then నేను ఫ్రెష్ అయిపోవాలి. ఫ్రెష్ అయిపోయి మనం కంఫర్ట్ వియర్ తీసేసి డ్రెస్ ధరించాలి. అండ్ then తర్వాత ఇంకా యాస్టీస్ రొటీన్ స్టార్ట్ అయిపోతుంది. I hope guys మీకు ఈ వ్లాగ్ నచ్చుద్ది అనుకుంటున్నా. Because raw videos and also day in my life అనేది చాలా మందికి ఇష్టం ఉంటుంది. ఎందుకంటే ఒక్కొక్కరి రొటీన్ ఒక్కొక్కలా ఉంటుంది. అండ్ ఆల్సో నా రొటీన్ ఎట్లా ఉంటుంది అనేది షేర్ చేసుకోబోతున్నా. చాలా baby food recipes and also తన స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ గురించి, సో ఇవన్నీ కూడా షేర్ చేయమంటున్నారు. అన్నీ షేర్ చేస్తానండి because అన్నీ ఉన్నాయి. నేను ఇంకా పోస్ట్ చేయవలసిన వీడియోస్ చాలానే ఉన్నాయన్నమాట. సో అందుకని ఈ వీడియోస్ అనేది కొంచెం లేట్ అవుతుంది. ఎందుకు అని అంటే ఇంట్లో వర్క్, ఇంట్లో ఈ పనులు చూసుకోవడం అండ్ ఆల్సో నాకు బ్యాంగిల్స్ రిటర్న్ గిఫ్ట్స్ ఇవన్నీ ఆర్డర్స్ వస్తున్నాయన్నమాట. సో దానివల్ల నాకు అసలు ఖాళీ ఉండట్లేదు వీడియోస్ అది ఎడిటింగ్ చేయడానికి. బట్ నైట్ టైం మాత్రం ఎడిటింగ్ చేయడానికి అయిద్ది. తక్షి పడుకుని పోయాక నేను కొంచెం ప్రశాంతంగా ఎడిటింగ్ చేసుకోవడానికి అవుతుంది అనమాట. తను పడుకునేది యాక్చువల్లీ ట్వెల్వ్ థర్టీ ట్వెల్వ్ ఇట్లా అయిపోద్ది. దాని తర్వాత నేను ఎప్పుడైనా ఎడిటింగ్ చేసుకోవాలి. కొంచెం నిద్ర తక్కువగానే ఉంటుంది నాకు ఈ మధ్య, దానివల్ల ఏమవుతుందో నాకైతే తెలీదు. సో ఇప్పుడైతే నా రొటీన్ నేను మీకు చూపించబోతున్నాను. నేను ఆల్రెడీ చెప్పాను కదా, డైటింగ్ అంటే పర్ఫెక్ట్ డైట్ అని నేను చెప్పను, కానీ ఓకే నేనైతే డైటింగ్ స్టార్ట్ చేసిన. ఎందుకని అంటే నాకే అనిపించింది కొంచెం సన్నబడాలి అని, ఎందుకంటే ఫుల్ లావ్ అయిపోతున్నా అని చెప్పి. సో నేను ఏంటంటే ఒక డైటీషియన్ ఉన్నారు, ఆయన దగ్గర కనుక్కొని డైట్ అయితే నేను తీసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అయిపోయా, I mean brushing అది అయిపోయింది కాబట్టి ఇప్పుడు చపాతీ మొత్తం ఒక్కసారి తీసుకొని కర్రీకి అంతా రెడీ చేసేసుకోవాలి. సిక్స్ థర్టీ అయింది టైమ్. సో ఇదంతా ముందే కంప్లీట్ చేసేసుకొని వాళ్ళు లెగ్సే టైంకి బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోవాలి అనేది నాది ఇప్పుడు. సో let's go guys. ఇప్పుడైతే అదంతా కలిపేసుకొని బ్రేక్ఫాస్ట్ మొత్తం కంప్లీట్ అయిపోతే కొంచెం ఈజీగా ఉంటుంది. పూరీలు అనుకున్నాం యాక్చువల్లీ, కాకపోతే పూరీలు ఎందుకు అని అనిపించింది, మళ్ళీ ఆయిల్ కదా అని చెప్పి. సో అందుకని ఇంకా గోధుమ పిండి. అండ్ ఆల్సో నేను నైట్ టైమ్ నైట్ టైం వచ్చేస్తే నేను నైట్ టైం కూడా పుల్కాలే తింటున్నాను అనమాట. నాకే నాకు మాత్రమే నేను చేసుకుంటున్నాను కాబట్టి ఇంక బయట నుంచి పుల్కాలు తెప్పించేసుకుంటున్నా. వీళ్ళకి రైస్ వండేసి నాకు మటుకి కొంచెం ఒక టూ పుల్కాస్ అయితే సరిపోతుంది, టూ are three. Actually చెప్పాలి అని అంటే మా అమ్మ ఉంటే నాకు సగం పని తగ్గిపోద్ది, పనే ఉండదు. మా అక్క ఉంటే సగం పని తగ్గిపోద్ది. అదే వాళ్ళిద్దరు ఉన్నారు కాబట్టి ఇంక మొత్తం పని అంతా వాళ్ళే చేసుకుంటారు. యాక్చువల్లీ చెప్పాలంటే ఓన్లీ బ్రేక్ఫాస్ట్ వరకు నేను చేసా. సో బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయాక వంట సెక్షన్ అయితే అక్క చేస్తుంది, తక్ష్విని చూసుకోవడం అయితే అమ్మ చేసుకుంటుంది. సో ఒక్కొక్కరం ఒక్కొక్క పని షేర్ చేసుకుంటాము. ఎక్కువ మంది ఉన్నప్పుడు ఒక్కరి మీదే డిపెండ్ అవ్వకూడదు, సో వాళ్ళు చేయలేరు కాబట్టి అందరూ ఒక్కొక్క పని షేర్ చేసుకొని వెళ్ళిపోతే పని ఈజీగా అయిపోతుండే. అండ్ ఆల్సో ఈ వీడియోలో ఏంటంటే కొంచెం తక్షి తక్కువ కనిపిస్తుంది అండి, ప్లీజ్ don't mind, because నేను మార్నింగ్ నుంచి కిచెన్లోనే ఉండే. అంటే లైక్ పని ఏదో చేసేసానని కాదు, బట్ ఒక చిన్న చిన్న హెల్పింగ్ అయితే చేసా వంటకి. బ్రేక్ఫాస్ట్ నేనే చేసా, చెప్పాను కదా ఆల్రెడీ ఒక్కొక్క పని ఒక్కొక్కరు షేర్ చేస్తాం. తక్షి లేచింది లెవెన్ థర్టీ లెవెన్ ఇట్లా లేచింది. దాని తర్వాత ఇంకా అమ్మే చూసుకుందనమాట. సో ఇంకా బెడ్రూమ్ కూడా వెళ్ళే, మొత్తం పనంతా అయిపోయినాక అప్పుడు మేమిద్దరం వెళ్ళాం బెడ్రూమ్లోకి. సో అప్పటి వరకు కిచెన్లోనే ఏడుస్తూ ఉన్నాం అలాగా, అందుకే కొంచెం తక్షి తక్కువ కనిపిస్తుండే. అండ్ ఆల్సో నేను డైట్ స్టార్ట్ చేశాను చెప్పాను కదా, మార్నింగ్ టైంలో అయితే కాఫీ తాగట్లేదు, ఓన్లీ ఒక వామ్ వాటర్ తీసుకుంటున్నాను. Warm water with lemon only, no honey, no sugar, no salt. అది లేకుండా తాగేసి ఇంకా ఫ్రెష్ అయిపోతాను అనమాట. అది తాగుతున్నప్పుడు చాలాసేపు కూర్చుంటాను ప్రశాంతంగా తాగి, అప్పుడు ఇట్లా ఫ్రెష్ అయిపోయి నెక్స్ట్ ఇంకా అదో పని ఏమైనా చూసుకుంటాను. సో ఆల్రెడీ చపాతీ పిండి అది కలిపేసాము. మనం కర్రీ ప్రిపేర్ అయ్యే టైంకి అవి కూడా చపాతీలు కూడా ప్రిపేర్ అయిపోద్ది. సో అందుకనే ముందే కలిపేసుకుంటే ఒక పెద్ద పని అయిపోయినట్టు నాకు అనిపిస్తుంది యాక్చువల్లీ. సో తర్వాత coming to the topic, Takshvi skin care products గురించి అడుగుతున్నారు. తక్ష్వి స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ నేను ఆల్మోస్ట్ యూస్ చేస్తుంది మామాఎర్త్ ప్రొడక్ట్స్ అండి. కొన్ని చీకు కంపెనీ ఉంటుంది, కొన్ని పారాషూట్ ఉంటుంది, అండ్ కొన్ని లవ్ ల్యాప్ ఉంటుంది. సో ఈ ఈ ప్రోడక్ట్స్ మాత్రమే నేను యూస్ చేస్తాను. అండ్ ఆల్సో మీరు క్లిప్లో చూస్తున్నట్లయితే నేను ఒక స్టెప్స్ బాక్స్ చూపించాను, దట్ ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని చెప్పి. అవైతే బయట లోకల్ స్టోర్లోనే తీసుకున్నాము, మీషోలో కాదు. మీషోలో ఇంకొన్ని ఆర్గనైజర్స్ తీసుకుందామని చూస్తున్నా, బట్ ఎందుకు డబ్బులు వేస్ట్ అనిపిస్తుంది, ఎందుకంటే మాకు ఇంటి నిండా డబ్బాలే ఉంటాయి. బట్ కొంచెం నీట్గా మోడల్గా స్పేస్ సేవ్ అవ్వాలి అని అనుకుంటే అవైతే ఆర్డర్ పెట్టుకోవాలి. అదే ఆలోచిస్తున్నాను, మనీ వేస్ట్ చేసుకోవాలా లేదు అంటే ఈ డబ్బాలతో అడ్జస్ట్ అయిపోవాలా అనేది అర్థం కావట్లే. బట్ ఇప్పుడు చూపిస్తున్న క్లిప్ అయితే అందులో ఒక దాంట్లో అల్లం వెల్లుల్లి, ఇంకో దాంట్లో కరివేపాకు, ఇంకో దాంట్లో కొత్తిమీర ఇట్లా వేస్తూనే ఆర్గనైజ్ చేసుకుంటాం మంచిగా. అండ్ ఇప్పుడైతే కర్రీకి అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఇక్కడ ఏంటంటే కర్రీకి తక్షికి కూడా పెడతాను కాబట్టి సో మిర్చి అనేది కొంచెం తక్కువే వేసుకున్నాము, అంత కారం ఉండదు నేను ఏదైనా చేస్తే, because నాకు తక్ష్వి గుర్తొస్తుంది. మేము తిన్నది తనకి కూడా పెడుతున్నాను. ఇక్కడ ఏంటంటే ఫస్ట్ తనకు తీసేసి తర్వాత మాకు కారం కలుపుకుంటే అది అసలు టేస్ట్ ఉండట్లేదు, ఇంకా అందుకని చెప్పి ఇంకా ఎలా ఒకలా తినేద్దాంలే అన్నట్టు ఇంక మేమైతే ఇట్లా కొంచెం తక్కువ అయితే తింటున్నాము. బట్ కొన్ని కొన్నిసార్లు మాత్రం తనకైతే సపరేట్గా ప్రిపేర్ చేస్తున్నాను. అంటే లైక్ మధ్య మధ్యలో ఆకలి అంటుంది, అప్పుడు ఏదైనా స్నాక్ ఐటెం కానీ ఒక స్వీట్ ఐటెం కానీ ఇటువంటివి ఏమైనా చేస్తూ ఉంటాను. తన వీడియో రెసిపీస్ అన్నీ కూడా షార్ట్స్లో ఆల్మోస్ట్ పెట్టున్నా, అండ్ ఆల్సో వీడియోస్లో కూడా వస్తుంది. అండ్ ఇక్కడైతే నా రొటీన్ అయితే ఇట్లా సాగుతుంది. సో ఈ సెవెన్ థర్టీ ఈ టైంకి మా మేడ్ వస్తుంది అనమాట, లక్ష్మి దాని పేరు. సో తిని ఏంటంటే హాయ్ చెప్పమంటున్నాను, అక్కడ హాయ్ అని అంటుంది, కొంచెం నవ్వుకుంటుంది అనమాట. అంటే భలే ఉందేంటి అని చెప్పేసి అంటుంది. సో అందుకే నవ్వుతున్నాను నేను. ఇంక తనతో కొన్ని జోక్స్ అయితే వేస్తాను. ఇంక తను వచ్చిన తర్వాత తనతో ముచ్చట్లు చెప్పుకుంటాను. నాకు అసలు బేసిక్లీ చాలామందికి తెలుసో లేదో తెలీదు, బట్ నాకైతే పని సైలెంట్గా చేసుకోబుద్ది అవ్వదండి. మా ఇంటికి వెళ్ళినా అంతే, పని సైలెంట్గా చేయబుద్ధి అవ్వదు, ఏదో ఒక్కటి మాట్లాడుతూ ఉంటాను ఎవరితో అయినా. సో ఇక్కడ నా మేడ్ వచ్చిన తర్వాత, ఈ లక్ష్మి వచ్చిన తర్వాత ఇంక దాంతో ముచ్చట్లు చెప్పుకుంటా అనమాట. ఇంక కాఫీ, దానికి కాఫీ ఇస్తాను, కూర్చుంటుంది ఆ గ్యాప్లో. సో ఆ గ్యాప్లో ఏంటంటే ఇంకా ఎక్కడ లేని కబుర్లన్నీ మా ఇద్దరికి ఉన్నట్టు మాట్లాడుకుంటాము. మరీ అంత పెద్ద పెద్ద ముచ్చట్లు ఏం కాదు, జస్ట్ ఏవో చిన్న చిన్న నా చిన్నప్పటివి, ముందువి, పెళ్ళికి ముందువి, ఇవన్నీ కొన్ని కొన్ని ఇవన్నీ కూడా అడుగుతూ ఉంటుంది, అవన్నీ చెప్తూ ఉంటాను అనమాట. మంచిదండి, కానీ చెప్పిన మాట చాలా చక్కగా వింటుంది, కరెక్ట్గా పని చేసుకుంటూ వెళ్ళిపోద్ది. ఎక్కడ కొన్ని అన్నెసరీ వర్డ్స్ ఉంటాయి, మాటలు ఉంటాయి, అటువంటివి ఎక్కడ యూజ్ చేయదు, ఎక్కడ మాట్లాడదు. ఈ ఒక్క ఇల్లే కాదు, తను చాలా ఇళ్ళకి చేస్తుంది, వెళ్తుంది. సో మా ఇంటికి మాత్రం మార్నింగే వచ్చేస్తుంది అనమాట. ఎందుకంటే మాకు మార్నింగే పని అంతా అయిపోవాలి, ఆయన ఆఫీస్కి వెళ్తారు, దానికి ముందే పాచిళ్ళు ఇవన్నీ కూడా తుడుచుకోవాలా. సో నాకైతే అవ్వదు, బేబీ ఉంది కాబట్టి నేను బ్రేక్ఫాస్ట్ వరకు ప్రిపేర్ చేస్తాను. తర్వాత మేడ్ ఇదంతా క్లీన్ చేసిన తర్వాత అప్పుడు వంటకు స్టార్ట్ చేస్తాను. సో ఇక్కడ ఏంటంటే ఇంకా అమ్మాలు లేచే టైంకి బ్రేక్ఫాస్ట్తో పాటు తక్ష్వికి పాలు పెట్టేసా, అండ్ అలాగే వీళ్ళకి కూడా టీ పెట్టేసిన. సో ఇంక వాళ్ళు లేచాక కొంచెం వెయిట్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళే వేసేసుకొని తాగుతారు అని చెప్పి పక్కన పెట్టేద్దాం పెట్టేసి అని చెప్తున్నా. సో టీ కాఫీ నేను చాలా బాగా పెడతాను, అంటే ఇప్పుడిప్పుడు ఒప్పుకుంటున్నాను. ఇంతకు ముందు వరకు చాలా బాగా పెట్టేదాన్ని, కానీ ఎవరితోని చెప్పేదాన్ని కాదు. ఎందుకంటే ఎక్కడికైనా వెళ్తే నన్నే పెట్టమంటారు అని చెప్పి భయమేసి పెట్టమనేవారు కాదు, చెప్పేదాన్ని కాదు. మా అక్క కూడా టీ బాగా పెడుతుంది. మా అక్క ఇంకా అదే తంతు ఎక్కడికైనా వెళ్తే మా అక్క బాగా పెడుతుంది, స్వాతి బాగా పెడుతుంది. సో తనే చికెన్ బాగా వండుతుంది, తనే వంట ఇట్లా అవుతుంది. ఇప్పుడు మా అక్క కూడా సేమ్ సిచ్యువేషన్. అందుకే నాకు ఏమీ వచ్చని నేను చెప్పుకోను ఎప్పుడు. అండ్ యా, ఇక్కడైతే నేను రెసిపీ చూపిస్తున్నాను. చపాతీ కర్రీ ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తారు. ఈ కర్రీలో నేను కొంచెం టమాటాలు ఎక్కువ వేస్తాను, అదొకటి కొంచెం ఎక్కువ అయిపోయింది. నేను వన్ అండ్ హాఫ్ వేసా, బట్ అది కూడా ఎక్కువైంది. కొంచెం పులుపు తగులుతుందన్నమాట చపాతీ కర్రీలో ఇది. బట్ యా, టేస్ట్ అయితే మాత్రం అద్రిపోయింది. ఇక్కడ ఏం లేదండి, కొంచెం తాలింపు ఆవాలు జీలకర్ర ఇవన్నీ వేసిన తర్వాత ఆనియన్స్ మిర్చి వేసి తర్వాత కరివేపాకు వేసేసాను. అవి కొంచెం మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి వేసా. అది కొంచెం మగ్గిన తర్వాత పచ్చివాసన పోయినాక ఈ పొటాటోస్ ఇవన్నీ వేసాను. అండ్ then కొంచెం గరం మసాలా వేసి మిక్స్ చేసేసి కుక్కర్ పెట్టేసి విజిల్స్ వేయించేసి తర్వాత ఇంక కొరియాండర్ వేసి దింపేసుకోవడమే. అండ్ ఇక్కడైతే మా తమ్ముడు నాకు హెల్ప్ చేస్తున్నాడు. యాజ్ you all no, చపాతీలు అనేది చాలా పెద్ద పని, ఒకళ్ళే అది పాముకొని చేసుకోవాలి. అండ్ ఇంతమంది మీద ఒకటి ఇద్దరు ముగ్గురు నలుగురు అంటే చేసుకోవచ్చు, కానీ ఇంతమంది మీద అంటే మాత్రం ఇద్దరు అయితేనే కొంచెం ఫాస్ట్గా అవుతుంది. సో మా తమ్ముడు నాకు హెల్ప్ చేస్తున్నాడు అనమాట. అందుకే గుర్తుంటుందని ఒక చిన్న షార్ట్ క్లిప్ అయితే తీసా. సో వాడు ముంబై నుంచి వచ్చాడు.
ఇంట్లో ఫుడ్ చాలా మిస్ అవుతాడు వాడు ఎప్పుడు ఎక్కడికైనా వెళ్తే. సో అందుకని వాడు ఎప్పుడు వచ్చినా కూడా ఆల్మోస్ట్ నాన్ వెజ్ మాత్రమే ఉంటుంది ఇంట్లో. వాడు బేసిక్లీ మటన్ తిండు, ఫిష్ ఈ మధ్య అలవాటు చేసుకున్నాడు నాకులాగా. చికెన్ ఎక్కువ తింటాం మేము అందరం కూడా యాక్చువల్లీ చెప్పాలంటే అది. అండ్ ఇంకా ఈ క్లిప్లో మీరు చూస్తే అర్థమైపోతుంది నా అవతారంలోకి వచ్చానండి. ఎందుకంటే కొంచెం మబ్బుగానే ఉంది, బట్ అయినా స్వెట్టింగ్ ఎట్లా ఉందంటే అందు అందులో చపాతీలు మనం చేస్తున్నాం కాబట్టి, చేస్తున్న దాన్ని కాల్చుకుంటున్నాం కాబట్టి ఆ వేడి ఇదంతా కూడా చిరాకు అనిపించింది. ఇంకొకసారి హెయిర్ టై చేస్తాను. ఇంకా నా నా అవతారంలోకి వచ్చాను ఒకసారిగా. ఒక్కటండి, వీడియోలో లైక్ చాలా నీట్గా కనిపించేస్తారు, చాలా నీట్గా ఉంటుంది ఇల్లు, కిచెన్ ఇదంతా అని అనుకుంటారు చాలామంది. ఈ వీడియోస్ కోసం, వీడియో అప్లోడ్ చేయడం కోసమే అట్లా చేస్తారు. బట్ నేనైతే అట్లా కాదు, ఎట్లా ఉందో అట్లానే పెడతాను నేను. పిల్లలు ఉన్న ఇల్లులు కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంటుంది, మనం ఎంత సర్దినా వాళ్ళు తీస్తూనే ఉంటారు. నా దక్ష్వి అయితే అంతే అదనమాట. సో నీట్గా చేసి అదంతా బ్యాక్గ్రౌండ్ అవన్నీ నేనైతే చేయను, అట్లా రాగా పెట్టాలనుకున్నా రాగానే పెడుతున్నా. అండ్ ఇక్కడైతే బ్రేక్ఫాస్ట్ టైమ్. సో ఈ బ్రేక్ఫాస్ట్ టైంలో నేను ఏమనుకున్నానంటే, ఎప్పుడు నాకు అలవాటు బ్రేక్ఫాస్ట్ టైంలో ఫోన్ చూసుకోవడం. సో అందుకే ఇంక కెమెరా తీసేసాను అనమాట. ఎవరైనా సీరియల్స్ చూస్తారో లేదో తెలీదు, బట్ నాకైతే మా అక్క వాళ్ళు అలవాటు చేశారు. యాక్చువల్లీ బ్రహ్మముడి చూస్తాను, అండ్ సత్యభామ చూస్తాను, అండ్ గుండె నిండా గుడి గంటలు అది చూస్తాను. ఈ ఈ సత్యభామ అనేది ఎన్నెన్నో జన్మల బంధం కపుల్ కాబట్టి వాళ్ళ కోసం ఒకసారి చూద్దామని చెప్పి ఇంకా అక్కడి నుంచి అలవాటు అయ్యి ఉండే. ఈ బ్రహ్మముడి గుడి గంటలు ఇవి మాత్రం ఇంకొకరు అలవాటు చేసింది అనమాట. సో ఇంకా ఆఫ్టర్నూన్ మాకు అయితే లంచ్ టైం అనమాట. తక్ష్విన్ ఆల్రెడీ చూసారు కదా, తను పడుకొని లేచినాక చాలాసేపు ఆడుకుంది అట్లా. సో ఇక్కడైతే మాకు లంచ్ టైం. ఇప్పుడు మేమందరం ఉంటే ఎంత సరదాగా ఉంటామోనండి నిజంగా. మా మాటలు అవన్నీ రాగా పెట్టానంటే మీకు అర్థం కూడా కాదు, అండ్ నవ్వు నవ్వుకుంటారు చాలా. బట్ పెడతాను ఎప్పుడైనా, ఇప్పుడైతే ఈ క్లిప్లో అయితే పెట్టలేను. సో ఇక్కడైతే చికెన్ ఫ్రై అండ్ పప్పుచారు అయితే చేసుకున్నాము. త్రీ డేస్ నుంచి నాన్ వెజ్ డైలీ తింటున్నాం. నిన్న చేపలు, సో ఇక్కడైతే చికెన్, మొన్నైతే రొయ్యల బిర్యానీ చేశాను, చికెన్ కర్రీ చేశారు, చేపలు ఫ్రై చేసుకున్నాము. అండ్ ఇప్పుడు కూడా చికెన్ ఫ్రై, చేపల ఫ్రై అండ్ ఆల్సో పప్పు చారు అనమాట. సో ఇవన్నీ తినేసరికి పొట్ట పొంగిపోయింది అందరికీనా. ఇక్కడ మేము ముగ్గురం చక్కగా మాట్లాడుకుంటున్నాం. మా ఆయన వీడియో తీస్తున్నారు యాక్చువల్లీ. ఆయన అయితే పైన కూర్చుంటారు, కింద అలవాటు లేదు కూర్చొని తినడం. సో ఇక్కడికి పెళ్ళైనాక నాకు అలవాటు లేకుండా అయిపోయి ఉండే, బట్ ఎవరైనా వచ్చినప్పుడు మాత్రం అందరితో కలిపి కిందన కూర్చోవడం అలవాటు చేసుకుంటున్నా. ఆయనకైతే అసలు అలవాటు లేదు, ఎప్పుడు ఎక్కడైనా కూడా పైనే చైర్లోనే కూర్చోవడం అలవాటు. అడ్జస్ట్ అయ్యి తింటాడు ఒకవేళ కిందన కూర్చున్నా కూడా. సో అందుకని ఇంకా పైనే కూర్చుని పోమంటాం మేము కూడా.
And yeah guys, that's all for this video. I hope మీకు నచ్చింది అనుకుంటున్నా. డే రొటీన్ అనేది ఫుల్గా షూట్ చేయలేము, జస్ట్ చిన్న చిన్న క్లిప్స్ ఉంటాయి ఉంటాయి అండ్ చాలా కబుర్లు ఆడుకుంటాము.
Hello guys, welcome back. So అమ్మాలు అయితే ఇప్పుడే వెళ్ళిపోయారనమాట. చాలా ఏడ్చింది తక్ష్వి వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడైతే. మా అమ్మ మెయిన్గా, మా అమ్మ కానీ మా అక్క కానీ వీళ్ళిద్దరిలో ఎవరైనా వెళ్ళిపోతే తక్ష్వి అస్సలు తట్టుకోలేదు, చాలా ఏడుస్తుంది ఎప్పుడు అంతే. ఎప్పుడు తను పడుకున్నప్పుడు లేదు అంటే తనకి దొంగచాటుగానో ఇలా వెళ్ళిపోతారు. బట్ తను ఉన్నప్పుడే వెళ్ళిపోయేటప్పటికి చాలా ఏడ్చుండే. ఫైనల్లీ వెళ్ళిపోయారు. అండ్ I hope మీకు ఈ వీడియో నచ్చుద్ది అనుకుంటున్నా. సో ఈ వ్లాగ్ అయితే ఇట్లా ఎండ్ చేస్తున్నా. సో నా డే ఇన్ my life మా అమ్మ వాళ్ళతో మా తమ్ముడు వాళ్ళతో ఇట్లా చాలా సరదాగా గడిచింది. I just hope మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చితే కనుక please like, share and subscribe to my channel Varshu Telugu Vlogs. So subscribe చేయడం అయితే మర్చిపోకండి. Thank you. And ఈ వీడియో చాలా రాగానే పెట్టాను నేను, అంటే లైక్ ఎడిటింగ్లు, మేము క్యాజువల్గా మాట్లాడుకునే కొన్ని మాటలు, నేను జనరల్గా ఇంట్లో ఎట్లా ఉంటానో ఆ రొటీన్ మొత్తం షేర్ చేసున్నా. సో ఇప్పుడైతే ఇంకా వెళ్ళిపోయారు కదా, నా పని నేను చేసేసుకోవాలి. అమ్మ ఎక్కడుంటే నేను అక్కడ చాలా ఫ్రీగా ఉంటాను, ఎందుకంటే అమ్మ నాకు ఏ పని చెప్పదు, ఏ ప్లేస్కి వెళ్ళినా కూడా ఏ పని చెప్పదు, మా అమ్మే ఆల్మోస్ట్ చేసేస్తుంది. అంటే ఎవరికైనా అనిపిస్తుందో లేదో తెలీదు, బట్ నాకేం ఏమంటే ఎవరైనా ఇంటికి వస్తే వాళ్ళు ఒక వన్ డే టూ డేస్ ఉన్నా కూడా వాళ్ళు వెళ్ళిపోతున్నప్పుడు నాకు చాలా బాధ అనిపిస్తుంది. అట్లాంటిది మా అమ్మ మా తమ్ముడు వీళ్ళందరూ వెళ్ళిపోయేటప్పటికి ఇంకా నాకు చాలా బాధ అనిపించింది అనమాట. సో what ever, ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి.